నమస్కారం, welcome to G K News nine.
ఇటీవల కాలంలో మేకల దొంగతనం కేసులో వెలిచాల గ్రామస్తుడైన ఎరుకల కులానికి చెందిన కూతాడి కనకయ్యను విచారణ పేరిట పోలీస్ స్టేషన్ కు పిలిపించి మందలించి నేరం ఒప్పుకొనిన తర్వాత సిఆర్పిసి ఫార్టీ వన్ నోటీస్ పంపించిన రామడుగు S I Mamidala Surender పై కొందరు వ్యక్తులు చేసిన ఆరోపణలలో ఎలాంటి నిజం లేనందున పలు కుల సంఘాల ఆధ్వర్యంలో నేడు నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు కుల సంఘాల నాయకులు జరిగిన సంఘటనలపై మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలంగాణ ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాడగొండ సత్యరాజ్ వర్మ, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర బీసీ ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆది మల్లేశం పటేల్, ఎస్సీ ఎస్టీ మహిళా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు దారా స్వరూప, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు గోషిక అజయ్, గౌడ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేరెళ్ల అంజయ్య, బుడగజంగం జిల్లా అధ్యక్షుడు కల్లం అంజయ్య, ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం నాయకులు మచ్చ డేవిడ్, క్రిస్టియన్స్ సంఘం నాయకుడు కనకం డేవిడ్, సిపిఐ సహాయ కార్యదర్శి శనిగారపు సురేష్, కుమ్మరి సంక్షేమ సంఘం జిల్లా కన్వీనర్ కల్వచర్ల కనకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రామడుగు మండల్ పోలీస్ ఇన్స్పెక్టర్ మామిండ్ల సురేందర్పై వస్తున్న ఆరోపణలు ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ సంఘాలు ఈ ప్రెస్ భవన్లో పత్రిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ మామిండ్ల సురేందర్ అనే పోలీస్ ఆఫీసర్ రామడుగు ముప్పై సంవత్సరాల నుండి ఒక కానిస్టేబుల్ స్థాయి నుండి ఇవాళ ఎస్ఐ స్థాయి వరకు ఎదగడం జరిగింది. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి పోలీసు సంఘం ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు. మచ్చలేని ఈ ఆఫీసర్పై కొంతమంది కావాలని ఈ కుతాడి కనకయ్య లాంటి వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ ఆయనపై ఏదో కొంతమంది నాయకులను పట్టుకొని తప్పుడు ఆరోపణలు చేసి ఆయన ఉద్యోగం తీసేయాలి, ఆయన లేకుండా చేయాలని ఆలోచనతోటి కొంతమంది నాయకులు కుమ్మక్కై ఈ కుతాడి కనకయ్యతోటి ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్ అనుకుంటూ నాకు థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్టు చెప్పించుకుంటూ చెప్పుకుంటూ నానా రకాలుగా ఒక మంచి ఆఫీసర్ను దెబ్బతీయాలని చూస్తున్నటువంటి ఈ కుతాడి కనకయ్య ఆయన ఎన్నుకున్నాడు బినాములకు మేము బీసీ సంఘాల తరపున జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య సంఘం తరపున ఒకటే సమాధానం చెప్తున్నాం. ఈ కుతాడి కనకయ్య అనే వ్యక్తి గొర్రెల కాపరి, గతంలో ఎన్నో దొంగతనాలు చేశారు. సిఆర్పి ఫార్టీ వన్ కింద ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది గత నాలుగు నెలలకి మూడు నెలల కింద. ఇది ఒకడే కాదు, ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. అందులో వాళ్ళందరూ పిలిపించడం జరిగింది, నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఇచ్చినాక వాళ్ళు వాళ్ళ విచారణలో నిజమే అని తెలియని తర్వాతనే అతనిపై యాక్షన్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇవాళ కావాలని రచ్చరచ్చ చేసుకుంటూ ఈ కనకయ్య బినాములు ఏదో చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులందరం ఏకమై తగు రాబోయే రోజుల్లో రాస్తా రోక మండలాల వారిగా గ్రామాల వారిగా మా కుల సంఘాలను తీసుకొని మేము దేనికైనా ముందు పోయి మేము సుధా ఎవరికి ఇవ్వాలి, ఎవరిస్తే ఏమవుతుంది, ఎస్సీ ఎస్టీ కమిషన్ మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది కరెక్ట్ మనోభావాలు దెబ్బతీస్తే మాత్రం కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకున్నాం. మీరు చేసిన తప్పులు ఒప్పుకున్నారు, సిఆర్పి ఫార్టీ వన్ తీసుకున్నారు, దాని ప్రకారం కేసు కడతారు, కోర్టుకు పోండి, నిరూపించుకోండి తప్ప తప్పుడు ఆరోపణలు చేసి ఒక ఎస్ఐని కావాలని ఇరికిస్తే మంచి పద్ధతి అని చెప్పి కుల సంఘాల తరఫున తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఆదిమల్లేశం పటేల్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య సంఘంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. నా పేరు ఆదిమల్లేశం, కరీంనగర్.
రామడుగు ఎస్ఐ మామిడాల సురేందర్ పైన కొందరు కలుగజేసుకొని కల్పించుకొని తప్పు చేసి కూడా తప్పును కప్పిపుచ్చుకుంటానికి కొందరు నాయకులను అడ్డం పెట్టుకొని చేస్తున్న ఫిర్యాదులలో ఎలాంటి నిజం లేదు. ఆ తప్పుడు ఫిర్యాదులను తీవ్రంగా ఖండిస్తున్నాం. సమాజం గుర్తించాలని కోరుతున్నాం. ఈరోజు చట్టానికి లోబడి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పిలిపించి నాలుగు నెలలుగా కేసు నమోదు కాబట్టి నాలుగు నెలలు గడిచినాక సంబంధం ఉన్నటువంటి వ్యక్తి, తప్పు చేసినటువంటి దొంగతనాలలో పాల్పడ్డటువంటి వ్యక్తి ఏదో ఒక నాయకునికి కోపం వచ్చే విధంగా, ఆ నాయకునికి అనుకూలం మిగిలే విధంగా ఎస్ఐ పైన ఎస్సీ ఎస్టీ చట్టం కేసు పెట్టాలని, సస్పెండ్ చేయాలని ఈ గగ్గోలు పెడుతున్నటువంటి గగ్గోల్లో ఎలాంటి నిజం లేదు. మేము ఈరోజు ఈ వేదిక ద్వారా గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి ప్రతిదాన్ని మేము కూడా ఆయా గ్రామాలలో ఆయా ప్రాంతాలలో ఎంక్వైరీ చేసినాం, తెలుసుకున్నాం. దీని వెనకాల ఒక డబ్బున్న ఒక భూస్వామి, ఒక బడా వ్యాపారి ఉండి నడిపిస్తున్నటువంటి కేసే తప్ప ఎస్ఐ సురేందర్ గారికి థర్డ్ డిగ్రీ ఉపయోగించాల్సినటువంటి అవసరం లేదు. ఇరవై ఎనిమిది కెమెరాలు ఉన్నాయి రామడుగు పోలీస్ స్టేషన్లో. థర్డ్ డిగ్రీ యూజ్ చేసినప్పుడు మనిషి నడిచే నడ నడవడికలు తెలుస్తుంది. కొన్ని రోజుల తర్వాత పోయి ఒక క్రియేటివిటీ క్రియేటివిటీ తయారు చేసి ఇలా ఎస్ఐ పైన చర్యలు తీసుకోవాలంటే ఇది సమాజం, దళిత సంఘాలు, బడుగు బలైన వర్గాలకు చెందినటువంటి నాయకులు ఊరుకోరు. ఇప్పటికే వారం పది రోజులు అవుతుంది, ఇప్పటికే నెల రోజులు అవుతుంది, రోజుకో ఫిర్యాదు, తప్పుడు ఫిర్యాదు. మేము కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ల ఫిర్యాదు చేయబోతాం, మేము కూడా మానవ హక్కుల కమిషన్ల ఫిర్యాదు చేయబోతాం. ఈ నడిపిస్తున్న నాయకుడికి ఆయన మీద కూడా ఫిర్యాదు చేయబోతాం. ఎస్ఐలు తప్పు చేసినా, ఇంకా పెద్ద స్థాయి ఆఫీసర్లు తప్పు చేసినా గత ముప్పై సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఉద్యమాలు చేసిన చరిత్ర చరిష్మా మాకు ఉండే ఉన్నది. ఇలా ఎవరో ఒక ముగ్గురు నలుగురు కలిసి సమాజ సేవ అంటే చేయండి, సంఘ సేవ అంటే చేయండి, కానీ సంఘ సేవ దేనికి పనికి రావాలి? తప్పు చేసి కాపాడటానికా? కనుక ఈ పరిస్థితికి తెరదించాలంటే ఆ నాయకుడిలో మార్పు రావాలి. మీ ద్వారా మేము ఇచ్చేటువంటి సందేశం ద్వారా ఆయన మసలుకొని ఆగపోతే ఏడికైనా ఫిర్యాదులు చేస్తాం, ఎంతటికైనా ధర్నాలు చేస్తాం. ఎస్ఐ గారికి తప్పుంటే మేము వత్తాసుగా రాలే, ఎస్ఐ గారికి తప్పు అసలే లేదు. ఆయన బడుగు బలైన వర్గాలకు చెందినటువంటి ఎస్ఐ, ముప్పై సంవత్సరాలుగా సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి ఎస్ఐ, ఆయన అచ్చి నుంచి ఇంత దళితులు ఆడో ఈడో చిన్న చిత్కగాలు పోయి పోలీసులు కూర్చుండి నిర్భయంగా చెప్పుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా ఆయన అట్లాంటి పరిస్థితే లే లేనుడైనట్టుంటే గిన్ని సంఘాలు అనేకం చూసినాం జిల్లాల, అనేకం చూసినాం రాష్ట్రంలో, ఎంఆర్పిఎస్, దళిత సంఘాలు, ఈ బీసీ సంఘాలు, మహిళా సంఘాలు ఇవన్నీ వచ్చిన సందర్భాలు దయచేసి దీన్ని కూడా మీరు గమనించాలి. వాస్తవికత ఉంది కనుకనే ఇంతమంది ఏకమై నినదించి ఏకస్తులమై ఈ నినాదాన్ని ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఎస్ఐ గారిది ఎలాంటి తప్పు లేదు. ఎస్ఐ గారు చట్టానికి లోబడి ఉన్నతాధికారుల అనుమతి మేరకే పద్ధతి ప్రకారం చేసాడు. నాలుగు కేసులలో సంబంధం ఉన్న వ్యక్తిని కాపాడటానికి ఒక దొరకు కోపం వస్తుందా? నైజాం రాజు పైసలుంటే అన్నదానం చేయమని చెప్పండి. ఇట్లా ఆఫీసర్ల వాళ్ళ పిల్ల పిల్లలు ఏమవుతారు? రోజుకో పేపర్లో రావడం వలన తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తీరు ఈ ఈ తీరు మారక మళ్ళీ ఇలా కొనసాగినట్టుంటే మేము రోడ్లు ఎక్కుతాం. అప్పుడు ధర్నాల పరిస్థితి అప్పుడు మరిగా పరిధి దాటినట్టు అవుతుంది. అప్పుడు జరగబోయే పరిణామాలన్నిటికీ మరి ఈ ఎన్నుకున్న నాయకుడే బాధ్యత వహించవలసి వస్తుందని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు తడగొండ సత్యరాజు వర్మ, రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం, registration number seventeen forty eight two thousand four.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.